Hello hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. sabitamma ఎప్పుడు అబద్ధాలే చెప్తుంది. అబద్ధాలు చెప్పడమే ఆమె రాజకీయ విధానం. రాజకీయ స్వార్థం కోసం ఆమె తిమ్మిని బమ్మిని చేస్తుంది. ఎలాంటి అబద్ధాలైనా మాట్లాడుతుంది. ఇది నేను చెప్తున్న మాట కాదు. maheshwaram నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యుడు కేఎల్ఆర్ సబితమ్మపై విరుచుకుపడ్డారు. శాసనసభలో sabitamma చేసిన ప్రసంగంపై ఆయన తీవ్రస్థాయి అభ్యంతరం వ్యక్తం చేశారు. sabitamma అబద్ధాలు చెప్పుకుని అబద్ధాలు చెప్పుకుంటూ రాజకీయ పబ్బం గడుపుతున్నారని, సబితమ్మకు నిజానికి maheshwaramలో ఎలాంటి ఉనికి లేదని, రాజకీయ ఉనికి కోసమే sabitamma అనేక అబద్ధాలు చెప్తున్నారంటూ కేఎల్ఆర్ మండిపడ్డారు. brs శాసనసభ్యురాలు మాజీ మంత్రి sabitareddy శాసనసభలో ప్రసంగిస్తూ ముఖ్యమంత్రి revanthreddy పర్యటన సందర్భంగా కందుకూరులో కూరగాయల మార్కెట్లు మూసేశారని, brs నేతలను అరెస్టు చేశారంటూ ఆరోపించిన విషయం తెలిసిందే. అయితే ఇది పచ్చి అబద్ధమని కేఎల్ఆర్ అంటున్నారు. ఆయన స్వయంగా కందుకూరులోని కూరగాయల మార్కెట్ను సందర్శించారు, రైతులతో మాట్లాడారు. నిజం చెప్పండి, మిమ్మల్ని ఎవరన్నా ఇబ్బంది పెట్టారా, మార్కెట్ను మూసేశారా అంటూ ఆయన రైతులను అడిగారు. రైతులెవరు అలా జరగలేదని సమాధానమిచ్చారు. అంటే sabitamma అన్ని అబద్ధాలు చెప్తుంది, ఆమెకు ఇక్కడ ఉనికి లేదంటూ కేఎల్ఆర్ విమర్శించారు.
అబద్ధాలు ఆడుతా ఉంది. ఈ కూరగాయల దుకాణాలన్నీ కూడా revanthreddy గారు ఆదివారం రోజు రోడ్డు మీద పోతున్నప్పుడు ఎక్కడ కూడా దుకాణాలు బంద్ చేయలేదు. అన్ని కూరగాయల దుకాణాలు కానీ మామూలు దుకాణాలు కానీ అన్ని ఓపెన్ పెట్టడం జరిగింది. తర్వాత అవతల పార్టీ వాళ్ళ పార్టీ వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళని ఏదో పట్టుకపోయారు పట్టుకపోయారు అంటారు. వాళ్ళ పార్టీలు ఎవడు మిగలలే. మొన్న ముప్పై ఏడు వేల ఓట్లు కూడా వాళ్ళే, ఎవరిని పట్టుకపోలే. అన్ని అబద్ధాలు చెప్తున్నది. అది నిజమా లేదా అని తెలుసుకోవడానికి వచ్చామమ్మా. ఇదైతే ఆదివారం రోజు బంద్ పెట్టలే కదా, బంద్ పెట్టలే.
ఆదివారం రోజు బంద్ పెట్టిరా మార్కెట్ ఏమన్నా? సీఎం వచ్చిన రోజు మిమ్మల్ని ఏం డిస్టర్బ్ చేయలేగా పోలీసు వాళ్ళు? ఏం చేయలే. sabitamma మొత్తం బంద్ చేయించారు, సీఎం వస్తున్నా అనేసి అని చెప్తుందంట. మీరేం బంద్ పెట్టలేగా? సరే.
అరెస్టు చేయాలంటే నిజానికి నాయకులు ఉండాలి కదా. maheshwaramలో ఏ ప్రాంతంలో చూసినా brs నాయకులు లేరు. వారు లేని వారిని ఎలా అరెస్టు చేస్తామంటూ కేఎల్ఆర్ ప్రశ్నించారు. sabitamma అనవసరంగా అబద్ధాలు చెప్తూ అరెస్టులు మూసేశారంటూ అబద్ధాలు చెప్తున్నారని, వాస్తవానికి maheshwaramలో అలా ఏమీ జరగలేదని, maheshwaram చాలా ప్రశాంతంగా ఉంది, కూరగాయల మార్కెట్లో ఎలాంటి ఇబ్బంది జరగలేదంటూ కేఎల్ఆర్ చెప్పుకొచ్చారు.